పాలు వేడి చేసి చల్లారిన తర్వాత నేను నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మార్నింగ్ ఇలా పాల మీది మీగడను తీసుకున్నాను. చూడండి మీగడ ఎంత బాగా వచ్చిందో. నేను ఈ మాదిరిగా 1 వీక్ నుండి తీసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా తీసుకున్న మీగడను ఒక గంజులోకి తీసుకోవాలి. గంజులో తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి, స్టవ్ ఆన్ చేసిన తర్వాత సిమ్ములో పెట్టుకోవాలి మంటను. ఇప్పుడు ఆ గంజును మనము స్టవ్ పైన పెట్టేద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, మీగడ నుండి నెయ్యి వచ్చేస్తుంది. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఈ మాదిరిగా రెడీ చేసుకుంటే ఇంట్లోనే మనం 100% స్వచ్ఛమైన నెయ్యిని రెడీ చేసుకోవచ్చు. చూడండి, నెయ్యి అంతా కూడా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక ఇలాచిని దంచి ఇందులో వేసుకోవాలి. అలా వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు నేను దంచి పెట్టుకున్న ఇలాచిని ఇందులో వేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.